చాలా రోజుల తర్వాత ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో చక్కటి చర్చ జరిగింది సార్. ఎంత చక్కటి జరిగి చర్చ అంటే, ఒక కామినేని శ్రీనివాసరావు అని ఒక కమ్మ సామాజిక ఎంటర్ప్రెన్యూర్ సార్. నాకు చిన్నప్పటి నుంచి ఒక కల ఏంటంటే, అసలు ఈ కామినేని అనే వ్యక్తి ఎవడు, అసలు ఆయన ఆయన అధికారం అది tdp కానీ tdp అధికారంలో ఉంటే ఆయన అసెంబ్లీలో కనపడతా ఉంటారు, పవర్లో లేకపోతే అసలు కామినేని అనే మాట వినపడదు. మన హైదరాబాద్ టు విజయవాడకి వెళ్తున్నప్పుడు ఒక పెద్ద హాస్పిటల్ ఉంటుందండి, అది ఆయనదే. మీరు హైదరాబాద్లో అబిడ్స్ ప్రాంతంలో కూడా నేను చిన్నగా ఉన్నప్పుడు అక్కడ కోచింగ్ తీసుకుంటున్నప్పుడు చూసాను, అది కూడా పెద్ద ఇల్లు అండి, కార్నర్లో. అసలు ఎంత పెద్ద ఇల్లు అంటే, కామినేని శ్రీనివాసరావు గారు సడన్గా అసెంబ్లీలో ఇలా టక్కుమని లేచి పెద్ద ఆ బలమైన అపీరియన్స్తో ఒక చాలా పబ్లిక్ అర్జెన్సీ డిబేట్ ఒకటి పెట్టాడు. ఏంటి అంటే, మన సుడిగాలి సుధీరు, ఆటో రాంప్రసాదు, chiranjeevi, balakrishna వీళ్ళందరూ ఉన్నారు కదా ఈ సినిమా యాక్టర్స్, వీళ్ళందరూ లాస్ట్ గవర్నమెంట్లో మన జగన్మోహన్ రెడ్డి అనే సైకో దగ్గరికి వెళ్తే, ఈ సైకో ఏం చేశాడంటే ఏంటంటే, అందరినీ కూర్చోబెట్టి సినిమా ఇండస్ట్రీ సమస్యల గురించి అడిగి తెలుసుకొని వాటిని సాల్వ్ చేయకుండా అహంకారంతో పంపించేశాడు. అప్పుడు ఈ అందరి నటులలో హీరో అయిన మన చిరు మన చిరు టక్కుమని లేచి, ఏయ్ మేం గొప్పవాళ్ళం, మేము వస్తే జగన్ మమ్మల్ని కలవడానికి అని అనేసరికి జగన్ భయపడి సుసుపోసుకుంటూ ఉరుక్కుంటూ వచ్చేసి, సార్ chiranjeevi గారు chiranjeevi గారు దండాలండి, క్షమించండి, మీ సినిమా ఇండస్ట్రీకి ఉన్న సమస్యలన్నీ నేను తీర్చేస్తాను, ఎందుకంటే రాష్ట్ర ప్రజలు సినిమా ఇండస్ట్రీ ఈ రెండు ఉంటే ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉంటుందని జగన్ చెప్పి chiranjeevi గారిని చూసుకొని సుస్సు పోసుకుంటూ భయపడి, అసలు chiranjeevi ఇట్లా ఇంకా దార్కార్లక్క తిరుగుతుంటే సెట్ చేసి పంపించినాడు. ఇది మన మన కామినేని గారు చెప్పటం. ఎంటెంబడే నెత్తిన కళ్ళద్దాలు పెట్టుకొని, జోబులో చేతులు పెట్టుకొని, మెడ నిండా అంతరగాళ్ళు మంత్రగాళ్ళు వేసుకొని, టింటింత రుద్రాక్షలు వేసుకొని, ఇవన్నీ సమాజంలో ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ మతాన్ని యాక్సెప్ట్ చేస్తూ ఇవన్నిటినీ యాక్సెప్ట్ చేస్తున్నారు, ప్రజాస్వామ్య దేశం కాబట్టి మిమ్మల్ని వదిలేశారు. కానీ లేకపోతే మంత్రగాడికి మోడర్న్ గెటప్ వేసుకున్నట్టు అది ఏంటి సార్ అవన్నీ ఆ చేతులకు దారాలు? సరే, అవి మీ మత విశ్వాసాలు, ఓకే. జోబిలో చేతులేంటి?
సైకోగాడు జగన్, సైకోగాడు జగన్. అవును, సైకోగాడే. జబర్దస్తులు చేసుకునే వాళ్ళను, తెర మీద రంగులు పూసుకుని నాటన నటనలు చేసుకుంటూ నాటకాలు చేసుకునే వాళ్ళను, డబ్బులకు స్క్రి తెర మీద నాలుగు సార్లు రోజు ఎగిరే వాళ్ళను, మిమ్మల్ని సమాజంలో ఒక ముఖ్యమైన సెక్షన్గా గుర్తించి మిమ్మల్ని సీఎం క్యాంప్ కార్యాలయం కూర్చోబెట్టుకొని మీతో మాట్లాడితే మరి సైకో కాక? అసలు ప్రభుత్వాలు పెట్టే నియమ నిబంధనలను ఫాలో అవ్వాల్సిన సినిమా ఇండస్ట్రీ, సినిమా ఇండస్ట్రీలో ఒక పర్టికులర్ సామాజిక వర్గానికి చెందిన కొంతమంది నటులు, ప్రొడ్యూసర్లు గవర్నమెంట్లను బెదిరించే స్టేజ్కి ఈ మురళీమోహన్ అనే వ్యక్తి అయితే మొన్న ఇంటర్వ్యూ ఇచ్చేటప్పుడు పెద్ద పెద్ద హీరోలందరినీ జగన్ భయ ఏంటండి ఆ ఉమానం అని మాట్లాడుతావు మురళీమోహన్. ఎవడో ఫోన్ చేసి రవి రేవంత్ రెడ్డి ఎందుకు మిమ్మల్ని మర్యాద ఇవ్వలేదు అంటే నాకేం తెలియదండి, నాకేం తెలియదు. అరే ఎలా ఉండాలంటే మురళీమోహన్ మురళీమోహన్ గారు ఒక స్టాండ్ మనం పట్టుకుంటే అదే స్టాండే ఉండాలి. మగతనం అని మనం మాట్లాడుతూ ఉంటాం, balakrishna గారు ఎక్కువగా మాట్లాడుతుంటారు, మగాడివైతే ఏ అంటుంటారు కదా. మగతనం అంటే ఏంటి అంటే అది జెండర్ కాదు సార్. మగతనం అంటే మనం ఒక మాట ఇచ్చినా, ఒక మాట మాట్లాడినా దాని పట్ల స్తబ్ అట్లా అట్లా నిలబడాల, రాక్ సాలిడ్గా నిలబడాల. దాన్ని ఇప్పుడు నేను తప్పు చేశానని నేను ఒప్పుకుంటే ఒప్పుకున్నట్టే, నేను తప్పు చెయ్యలేదు అంటే chandrababunaidu గారు పైనుంచి దిగొచ్చినా నేను ఒప్పుకోను, దానికి నేను ఏ పర్యవసానాలు ఎదుర్కొన్నా ఎదుర్కొంటా, కానీ నేను ఒప్పుకోను. అది ఒక ఒక స్ట్రాంగ్ మ్యాన్ చేయాల్సిన పని. చరిత్రలో శకుని, ఉత్తర కుమారుడు ఇట్లాంటి చాలా క్యారెక్టర్స్ ఉన్నాయి. మీ తెర మీద నాటక చాతుర్యమంతా పాపం ఇన్నోసెంట్ పీపుల్ మీద చూపించారు చూసారా మీరు. ఇంటర్వ్యూల పేరుతో డ్రామాలు చేసుకుంటా దానిని కట్ చేసి సోషల్ మీడియాలో సర్క్యులేట్ చేసుకొని ఒక రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రిని సైకో అంటాడు. నిజమే, సైకోనే సార్. పది మందిని ర్యాండమ్గా సొసైటీలో సెలెక్ట్ చేసి ఏ జగన్, బి balakrishna వీళ్ళిద్దరిలో సైకోలు ఎవరు అని ర్యాండమ్గా పది మందిని మీరే ప్లెబిసైట్ నిర్వహించుకోండి. వద్దు, నేను చెప్పను, మీరే నిర్వహించుకోండి. ఒక మేధావి ఉండేవాడు, సోషల్ మీడియాలో మమ్మల్ని ఎంటర్టైన్ చేస్తూ మాకు కాకుండా పోయాడు. ఆయన పేరు రాకేష్ మాస్టర్. ఆయన మీ గురించి ఒకసారి చెప్పాడు సార్, అది ఈ రోజుకు మీమ్స్గా రండి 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 కూర్చోండి కూర్చోండి, ఎవరు మీ గొప్పతనం గురించి పాపం దివంగత కోట ఒకసారి మీ నాన్నగారు అదే మీ నాన్నగారి సినిమా ఏదో చేశాడని పక్కన పోతుంటే యాక్తూ అని ఉమ్మారంట మీరు కోట మీద. అది చూసుకోండి. మీ బలం ఏంటో చెప్తాను చూడండి బాలకృష్ణ గారు. మీరు ఎన్టీ రామారావు గారి కొడుకు అయినందుకు మీకు మీ చుట్టూ మీరు అసెంబ్లీలోకి వెళ్ళినప్పుడు ఆ నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు ఆ బాలయ్యబాబు గారు ఆ బాలయ్యబాబు గారిని పక్క జరుగుతారు కదా. అయినో ఎందుకు జరుగుతారు తెలుసా? మీరు ఎన్టీ రామారావు గారి కొడుకని కాదు, చంద్రబాబు బావమరిది కాబట్టి. దమ్ముంటే చంద్రబాబు నాయుడు నువ్వు సరిగ్గా పరిపాలించు అని ఒక్కసారి మీరు పబ్లిక్గానో ప్రైవేట్గానో అని చూడండి. అన్న తర్వాత ఆ నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలలో ఒక్కడన్నా ఒక్కడంటే ఒక్కడన్నా మీతో మాట్లాడతాడా? కనీసం మీ ముఖం కూడా చూడరు. So that is the truth. ఆ ట్రూత్ను మీరు గ్రహించకుండా మీరు మీరు గ్రహించి ఎప్పటికీ మీరు గ్రహించలేరు. ఎందుకంటే you are like that. మీరు గుర్తించుకుంటారు అని అనుకోవడం నా భ్రమ, ప్రజల భ్రమ. మీలాంటి నటులు, తెర మీద నాటకాలు వేసుకునే నటులు సమాజంలో చట్టసభల్లో కూర్చున్నప్పుడు, మా కోసం మిమ్మల్ని కూర్చోబెట్టుకున్నప్పుడు జోబుల్లో చేతులు పెట్టుకొని నెత్తిన ఒక లక్షో రెండు లక్షలో కళద్దాలు పెట్టుకొని మెడ నిండా బంగారు చైన్లు రుద్రాక్షలు వేసుకొని మన కాళికా శక్తి ఉపాసకులు ఇట్లా మంత్రగాళ్ళు కూర్చున్నట్టు ఒక్కసారన్నా లేచి పబ్లిక్ పాలసీ మీద మాట్లాడతారా మీరు? అసలు మీకు వచ్చా? అసలు పబ్లిక్ పాలసీ అంటే మీకు అర్థం కాదు కదా. అసలు మీ మీకు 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 నేను చూడు ఎంత పిచ్చోండో నేను. అసలు మీరు పబ్లిక్ పాలసీ మీరు పబ్లిక్ పాలసీ గురించి మాట్లాడమని అడిగే నేను ఎంత గొర్రెను. ఫస్ట్ నన్ను నేను కొట్టుకొని వెళ్ళిపోతా, నాకు వద్దే వద్దు ఇది.